మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం తుఫాను సమయంలో. తుఫాను సమయంలో. నేటి వాక్య భాగంగా మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఐదు నుండి నలభై ఒకటి వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయనయున్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. నేను ఒంటరిగా మా కిచెన్ టేబుల్ ముందు కూర్చుని కన్నీరు కారుస్తున్నాను. నా కన్నీరు తుడుచుకోవడానికి టిష్యూ బాక్స్లో ఉన్న టిష్యూ పేపర్లన్నీ ఖాళీ అయిపోయాయి. నేను అనేక సంవత్సరాలుగా విశ్వాసిగా ఉన్నాను, కానీ ఈ సమయంలో నా విశ్వాసాన్ని గూర్చి నా హృదయంలో సందేహం కలుగుతున్నది. దేవుడు నన్ను ప్రేమించినట్లయితే ఇది ఎందుకు జరిగింది? నా తుఫాను వంటి సమస్య గురించి నేను తలపోస్తుండగా మరొక తుఫాను నాకు గుర్తొచ్చింది. అది రెండు వేల సంవత్సరముల క్రితం గలిలయ సముద్రంలో రేగిన పెద్ద తుఫాను. ఆ వృత్తాంతం ఏదో ఒక సాధారణ తుఫానును గూర్చినది కాదని, అది ఒక విశ్వాస ప్రయాణాన్ని గూర్చినదని నేను గ్రహించాను. శిష్యులు యేసు ప్రభువును వెంబడించారు. అయినప్పటికీ కూడా వారి మీదికి తుఫాను వచ్చింది. వాళ్ళు కూడా నేను తరచుగా ప్రశ్నించినట్లే, ప్రభువా, మేము నశించిపోతున్నాము, నీకు చింతలేదా అంటూ ప్రభువును ఆందోళనతో కేకలేస్తూ ప్రశ్నించారు. తుఫానులనేవి ఒక్కోసారి దేవునికి మన పట్ల ఉన్న శ్రద్ధను ప్రశ్నించడానికి కారణమవుతాయి. మనం స్వస్థత కోసమో, సంరక్షణ కోసమో, పునరుద్ధరణ కోసమో మొత్తం మీద తుఫాను దాటిపోవాలని ప్రార్థన చేస్తాం. ఆ విధంగా ప్రార్థన చేయడం తప్పేమీ కాదు, కానీ ఆ తుఫాను మధ్యలో మనతో ఉన్న దేవుని సన్నిధి యొక్క విలువను గుర్తించాలి. దానిని ఆ సమస్యలు తొలగిపోవడం ద్వారా వచ్చే ఫలితం కంటే ఎక్కువ విలువైనదిగా ఎంచడం నేర్చుకోవాలి.
ఆనాడు యేసు ప్రభువు గలిలయ సముద్రం మీద రేగిన తుఫానును నిమ్మళపరిచాడు. అయితే కొన్నిసార్లు మన జీవితంలో రేగే తుఫానులను ఆయన నిమ్మళపరచడు, కానీ ఆ తుఫానులో ఆయన మనతో ఉండి మనల్ని అద్దరికి నడిపిస్తాడు. అనుమానాలు తలెత్తినప్పుడు యేసు ప్రభువు తుఫానులో మనతోనే ఉన్నాడని జ్ఞాపకం చేసుకోవాలి. నేటి ధ్యానం: జీవిత తుఫానులు నన్ను ప్రభువుకు మరింత సమీపం చేస్తాయి. ప్రార్థన: ప్రభూ, శోధన సమయాల్లో నీ యందు విశ్వాసం ఉంచడానికి సహాయం చేయుము. మేమెలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నా గాని నీవెల్లప్పుడూ మాతోనే ఉన్నావని జ్ఞాపకం ఉంచుకోవడానికి మాకు సహాయం చేయము. ఆమేన్. ప్రార్థనాంశం: శోధనల మధ్యలో దేవుణ్ణి విశ్వసించున్నట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు గ్లెండా డ్యురానో, న్యూ మెక్సికో, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.